Hi friends, welcome to my YouTube channel. మేమైతే ఇప్పుడు కోటేజ్ అయితే వెకేట్ చేస్తున్నాము. అంజునా బీచ్ అంతా చూసేసి వచ్చి రాత్రి అయితే పడుకున్నాము. మార్నింగ్ అయితే రెడీ అయ్యేసి ఇప్పుడైతే టెన్ ఓ క్లాక్ అవుతుంది, టెన్ థర్టీ అట్లా అవుతా ఉంది టైం అయితే మార్నింగ్. ఇప్పుడైతే మేము రెడీ అయ్యేసి నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తూ ఉండాము. ఇప్పుడైతే రూమ్ అయితే ఖాళీ చేసి వస్తూ ఉండాము మేమైతే. ఇది అవుట్ సైడ్ అనమాట. ఇది ఈ కోటేజ్ అవుట్ సైడ్. ఇది బాగుంది, పీస్ఫుల్గా ఉండింది. ఇది వచ్చేసి జులు పోర్టేజ్ అనమాట. Near by hundred meter Anjuna beach దగ్గరికి. ఇదైతే బాగుంది. ఇది మేమైతే ఇప్పుడు ఇది వచ్చింది, క్యాబ్ అయితే వచ్చింది అది. ఇప్పుడైతే మేము క్యాబ్లో అయితే నెక్స్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్తూ ఉండాము. ఈ కార్ అయితే చాలా నీట్గా, లోపల అయితే చాలా నీట్గా ఉందండి. ఇది తన డ్రైవర్ని అడిగితే చెప్పాడు, త్రీ ఇయర్ ఫోర్ ఇయర్ అయింది ఈ కార్ తీసుకొని ఇట్లా అనేసి. మేము చాలా ఇప్పుడు గోవాలోనే టూ త్రీ కార్లో ట్యాక్సీలో అయితే వెళ్ళాం కదా, the best అట్లా అని చెప్పచ్చు. అంత క్లీన్గా ఉండింది ఈ కార్ అయితే, బాగా మెయింటైన్ చేస్తూ ఉండారు వీళ్ళైతే. ఇది వచ్చేసి పారా రోడ్ అండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది గోవా వాళ్ళు, గోవాకు వచ్చే వాళ్ళకి అందరికీ. ఎందుకంటే ఇది పారా రోడ్డు ఫేమస్ అనమాట. ఇక్కడ మధ్యలో రోడ్డు, టూ సైడు ఈ కొబ్బరి చెట్లు, ఇవి కొబ్బరి చెట్లు, కొబ్బరి మాన్లు ఏమో ఒకటి అంటారు కదా, ఇవంతా ఉంటాయి. ఈ మధ్యలో ఈ రోడ్డు ఎంత మంది ఉండారంటే ఇక్కడ ఫోటోలు తీసుకునేదానికి అంతమంది ఉండారు. మేము ఈ రోడ్లో రావాల్సిన వాళ్ళం కాదు, కానీ డ్రైవర్ చెప్పాడు ఈ రోడ్లో మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అట్లా అని చెప్పేసి. మేము అనుకున్నాము చాలా రోజుల నుంచి చూడాలా అట్లా అనుకున్నాము ఈ ప్లేస్ అయితే. దానికోసం అయితే తనకి డ్రైవర్ ఈ రోడ్లో అయితే తీసుకొని వచ్చాడు. మేము వేరే రూట్లో వెళ్ళాలి, కానీ తను పర్వాలేదు నేను చూపిస్తాను అట్లా అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాడు. డ్రైవర్ కూడా పర్వాలేదండి. ఇక్కడి నుంచి మేము అంజునా బీచ్ నుంచి ఇప్పుడు వెళ్ళే డెస్టినేషన్కి forty five kilometer fifty kilometer ఉంది. దానికి two thousand rupees taxi fare వచ్చేసి, ట్యాక్సీ డబ్బులు two thousand rupees. Narrow road అనమాట, చిన్నగా ఉంటుంది కొంచెము రోడ్ అయితే. ఎంతమంది ఫోటోలు తీసుకుంటున్నారు ఇక్కడ. మెయిన్ వచ్చేదే ఫోటోలు తీసుకునేదానికి ఈ పారా రోడ్ దగ్గర. చూసేదానికైతే చాలా బాగుంది. చూడండి మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ఎవరైనా ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకొని ఉంటే, అనుభవం అలాంటిది ఉంటే నా వీడియో కింద అయితే కమెంట్ చేయండి. ఇది వచ్చేసి అటల్ సేతు బ్రిడ్జ్ అండి. నాకు ఇంతవరకు ఈ బ్రిడ్జ్ పేరే తెలీదు. ఇది ఫేమస్ బ్రిడ్జ్. ఇది దీని కింద క్యాసినో, ఇది అంతా బ్రిడ్జ్ కింద నీళ్ళు అంతా ఉంటాయి కదా, అది. ఇది వచ్చేసి నార్త్ గోవాలో పంజిమ్ ఈ బ్రిడ్జ్ అయితే ఫేమస్. ఇది అటల్ సేతు బ్రిడ్జు. నేను ఫస్ట్ టైం అయితే ఈ పేరు వింటా ఉండేది, మీన్స్ నాకు తెలియదు అన్నమాట ఈ ఈ బ్రిడ్జ్ పేరు అది. ఇక్కడైతే ఇండియా ఫ్లాగ్ వస్తా ఉంది చూడండి. చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది, చాలా అంటే చాలా మన ఇండియా ఫ్లాగ్. ఇది వచ్చేసి బ్రిడ్జ్ అండి. ఇది నేను చాలాసార్లు చెప్పాను, ఈ బ్రిడ్జ్ పేరు నాకు తెలీదు. నేను దీంట్లో ఇక ఇక్కడ రాస్తాను ఏమి ఇట్లా అని చెప్పారు డ్రైవరు, నేనైతే మర్చిపోయాను. నేను ఇంకా ఒకసారి అడిగేసి నేను ఇక్కడైతే మీకు రాసి చూపిస్తాను వీడియో లోపల అయితే. ఈ బ్రిడ్జ్ ఎన్నిసార్లు చూసినాను, నాకు ఈ వీడియో తీయకుండా ఉండేదానికే అయ్యలేదు. నేను ఎప్పుడూ వీడియో తీస్తాను ఈ బ్రిడ్జ్ మీద వచ్చినా కానీ, నాకు చాలా ఇష్టం. ఆ అటల్ సేతు బ్రిడ్జ్ బ్రిడ్జ్నే బ్రిడ్జ్ కన్నా నాకు ఈ బ్రిడ్జ్ అయితేనే చాలా ఇష్టము, చాలా అంటే చాలా ఇష్టము. ఇది ఇప్పుడు మేమైతే నార్త్ గోవా నుంచి సౌత్ గోవాలోకి అయితే పోతూ ఉండాము. ఈ బ్రిడ్జ్ ఎంతమందికి తెలుసో, ఈ బ్రిడ్జ్ పైన ఎంతమంది వెళ్ళిండారో, నా వీడియో ఎవరైనా చూసే వాళ్ళకి ఈ బ్రిడ్జ్ తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. దీని ఆ బ్రిడ్జ్ అయిపోయాక ఇలాంటి చిన్న బ్రిడ్జ్ అయితే ఒకటి వస్తుంది. ఇప్పుడైతే మేమైతే డెస్టినేషన్కి అయితే వచ్చేసిండాము. ఈ డెస్టినేషన్ పేరు వచ్చేసి బోగ్మలావో బీచ్. స్పెల్లింగ్ ఏమైనా మిస్టేక్ ఉంటే కొంచెం క్షమించండి. బోగ్మలావో బీచ్ ఇది సౌత్ గోవాలో డాబోలిం ఎయిర్పోర్ట్కి ఫోర్ కిలోమీటర్ నియర్ బై అనమాట. ఇది ఎవరన్నా డాబోలిం ఎయిర్పోర్ట్కి వస్తే నియర్ బై ఒకరోజు వచ్చినప్పుడు రావాలా అట్లంటే మీకు నియర్ బై ప్లేస్ అనమాట ఇది. ఇది ఒకటి, ఇంకొక బీచ్ ఉంది, అది బైనా బీచ్ అట్లా అని చెప్పేసి, అది కూడా డాబోలిం డాబోలిం ఎయిర్పోర్ట్కి నియర్ బైలోనే ఉంటుంది. మేమైతే రూమ్ వెకేట్ చేసి బ్యాగ్ కూడా కూడానే తెచ్చుకున్నాము, దాన్ని కూడా తీసుకొని అయితే వస్తున్నాము. ఈ డెస్టినేషన్ వచ్చేసి బాగ్ బోగ్మలావో బీచ్, సారీ. మేమైతే ఇక్కడికి వచ్చిండాము. చూస్తాం మేము. ఎండ చాలా అంటే చాలా ఉండదు. ఇక్కడ షాపింగ్ అంతా కావాలంటే కూడా తీసుకొని వచ్చు మీకు ఏమన్నా డ్రెస్సెస్ అంతా. ఇప్పుడైతే మేము హోటల్కి అయితే వస్తుంది. మేము మార్నింగ్ మార్నింగ్ అయితే మాకు బ్రేక్ఫాస్ట్ ఉండింది, వాళ్ళే ఫ్రీగా ఇచ్చారనమాట. మీన్స్ బుక్ చేసినప్పుడే బ్రేక్ఫాస్ట్ విత్ బ్రేక్ఫాస్ట్ బుక్ చేసాం కాబట్టి మార్నింగ్ అక్కడే తిన్నాము. కానీ వే ఫుడ్ వేస్ట్ అనమాట, అక్కడ అంతేం బాగాలేదు బొఫే అంతా. ఇక్కడైతే ఇప్పుడు మేము వచ్చి లంచ్ చేస్తాము అట్లనేసి హోటల్కి అయితే వచ్చిండాము. లంచ్ చేస్తాము మేము, ఆర్డర్ ఆర్డర్ చేసినాము ఫిష్ కర్రీ మీల్స్. చూస్తాము ఎట్లా తెచ్చిస్తారో ఏమో, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టేస్ట్గా ఉంటుంది కదా.
ఇక్కడ కూర్చొని ఆ బీచ్ చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎవరికన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా ఉండి ఆ బీచ్ని చూసుకొని. ఎండ కాబట్టి ఇక్కడ ఉండాం మేమైతే. కూల్ డ్రింక్స్ ఒకటి ఆర్డర్ చేసి కూల్ డ్రింక్స్ అయితే తెచ్చారు వాళ్ళు. నీళ్ళు ఒక బాటిల్, వాటర్ బాటిల్ తాగుదాము అట్లనేసి ఉండాం మేమైతే. ఇక్కడి నుంచి చూడండి ఒక వ్యూ, హోటల్ నుంచి అయితే ఇది వ్యూ. చాలా ఎండ ఎండ అంతే అంత ఎండ ఉంది. అయినాను ఇక్కడి నుంచి ఒక వ్యూ చూస్తే మాత్రం బాగుంది. చూడండి మీరు కూడా ఒకసారి. నాకు ఇప్పుడు నాకు ఎప్పుడు కూడా యాక్టివిటీస్ అంటే భయం ఉండేది. ఇప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఫైనల్గా, అన్ని యాక్టివిటీస్లు చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఏమవుతుందో ఏమో తెలీదు. నాకు ఈ పారాసీలింగ్, పారాగ్లైడింగ్ ఇవంతా చేసేదానికి చాలా భయం అనమాట. ఈ స్పీడ్ బోట్లో వెళ్ళడం వెళ్ళినాను, అయినా కూడా భయం వేస్తుంది నాకైతే. చూస్తా, చేస్తాను ఎప్పుడైనా ఒకసారి. ఇప్పుడైతే ఫిష్ కర్రీ రైస్ అయితే వచ్చింది. అది నేనైతే కింగ్ ఫిష్ కర్రీ రైస్ తెప్పించుకున్నాను. మా అక్క అయితే ఫ్రోన్స్ కర్రీ, తనకి ఫ్రోన్స్ అంటే చాలా ఇష్టము. తను ఫ్రోన్స్ కర్రీ రైసు ఆర్డర్ చేసుకుంది. తిన్ అంత టేస్ట్గా ఉంది అని మా అక్కను అడుగుతాము ఇట్లా అంటే తను తిని అడుగుతాము ఎట్లుంది ఏమి ఇట్లా అనేసి. తిని ఉడుకు ఉడుకుడుగ్గా ఉండదు. అంతగా ఏం టేస్ట్ లేదు, పర్వాలేదు ఇట్లా అని చెప్పింది. డిఫరెంట్గా ఉంది ఇట్లా అని చెప్పింది. చూడండి ఒకసారి. ఇప్పుడు మేమైతే హోటల్ దగ్గర త్రీ ఫోర్ అవర్స్ ఉంటామంటే మేము తినేసి మళ్ళీ జ్యూస్ స్నాక్స్ అంతా ఆర్డర్ చేసి తినుకొని ఉంటుంది అక్కడనే త్రీ ఫోర్ అవర్స్. అక్కడి నుంచి అయితే ఇప్పుడు మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చిండాము. ఇది వచ్చేసి బోగ్మలవో బీచ్. బాగుంది, చిన్న బీచ్, క్యూట్ బీచ్ అనమాట ఇది. చాలా బాగుంది. ఎవరన్నా ఈ బీ వచ్చి ఈ బీచ్ చూసుంటే మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియో కింద అయితే కమెంట్ చేయండి. చూడండి ఒకసారి బీచ్.